చీర చెంగుకు పెట్టుకునే చిలకలు, పావురాలు, పక్షులను మీరు ఎప్పుడైనా చూసారా? వామ్మో, నాకైతే చాలా కొత్తగా అనిపించింది. అలానే ఇవి హ్యాండ్స్కి పెట్టుకునే బీడ్స్ అన్నమాట. ఇందులో చాలా రకాల కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలాంటి ఎప్పుడూ చూడని విననటువంటి చాలా ఐటమ్స్ అన్ని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేను ఇప్పుడైతే మీనాక్షి లేస్ హౌస్కి అయితే వచ్చేసాను. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మన బ్లౌజ్ని అలానే మన శారీని మన చేతులతో మనమే ఓన్గా అయితే డిజైన్ చేసుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి మెటీరియల్ అంతా ఇక్కడ చాలా తక్కువ కాస్ట్కే, అంటే హోల్సేల్ రేట్లకే ఇస్తారండి. నేనైతే ఇక్కడ చాలాసార్లు అయితే పర్చేస్ చేశాను. మన శారీకి కావాల్సిన మెటీరియల్, లేస్ వర్క్ అని, అట్లానే మగ్గం వర్క్లు, మగ్గం వర్క్ కావాల్సిన మెటీరియల్ అంతా ఇక్కడ చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది. ఇది చిట్టూరి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 1 మీనాక్షి లేస్ హౌస్ అనమాట. ఫస్ట్ ఎంటర్ అవగానే షాప్ కనిపిస్తుందండి మనకి. ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది చూడండి. అలాగే ఈ వీడియో నేను రెండు పార్ట్లుగా అయితే డివైడ్ చేస్తున్నాను. ఈ రోజు అయితే ఒక పార్ట్ పెడుతున్నాను, నెక్స్ట్ కంటిన్యూషన్ వచ్చేసి పార్ట్ 2గా అయితే అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. కావాల్సిన అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసారా, థ్రెడ్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఇవన్నీ లైనింగ్స్ అని, ఈ ఫ్యాబ్రిక్ అన్నమాట, పట్టు ఫ్యాబ్రిక్. మనకి బ్లౌజెస్ అవి స్టిచ్ చేయించుకోవడానికి పట్టు ఫ్యాబ్రిక్. మొత్తం అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఈ ఫాల్ అన్నీ ఉన్నాయి చూసారు కదా. ఇవన్నీ థ్రెడ్స్ అన్నమాట. చాలా తక్కువ కాస్ట్లే వస్తున్నాయి మనకి. ఏ రేట్లు పడుతున్నాయి ఏంటనేది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. ఓకే అండి, మీ షాప్ అడ్రస్ చెప్తారా, ఎక్కడ ఉంది ఏంటనేది?
చిత్తూరు కాంప్లెక్స్, కొఠారి ప్లాస్టిక్, దానిపైన ఉంది ఫస్ట్ షాప్ నెంబర్ 1 1.
ఓకే అండి, మీ దగ్గర అంటే షాప్ నెంబర్ 1. ఓకే, మనకి కొటారి చిట్టూరి కాంప్లెక్స్లో ఎంట్రన్స్లో ఫస్ట్ షాప్ అనమాట. ఇలా వస్తే ఇక్కడ షాప్ అనేది మనకు కనిపిస్తుంది వెంటనే, మీనాక్షి లేస్ హౌస్. అంటే ఇవి హోల్సేల్గా ఇస్తారా మీరు?
Wholesale, only for wholesale.
okay, Online కూడా ఉందండి.
ఆన్లైన్ కూడా ఉంది. మినిమం 5000
5000 పర్చేస్ చేస్తే ఆన్లైన్ అనేది ఎక్కడికైనా పంపిస్తారు.
ఆన్లైన్ ఉంది.
అంటే కొంచెం ఎక్కువ పర్చేస్ చేస్తే కొంచెం రీజనబుల్ కాస్ట్ తగ్గించడం అట్లా.
Wholesale price.
Okay అండి, మీ దగ్గర ఏమేమి ఉన్నాయి చూద్దాం అయితే. ఇవి చూస్తున్నారా, పళ్ళు కుచ్చులు అండి. రెడీమేడ్ పళ్ళు కుచ్చులు ఎంత బాగున్నాయో చూసారా. చాలా ఇవి చాలా గుత్తుల్లా కూడా వచ్చినాయి, హెవీగా ఉంది చాలా. అంటే ఇది వేసుకుంటే మన శారీ అనేది బాగా హైలైట్ అవుద్ది. ఇవైతే నేను కూడా తీసుకున్నాను. ఎంత పడుతున్నాయండి ఇవి?
ఇది 120
120 రూపీస్. ఎన్ని వస్తాయి ఇవి?
డజన్.
డజను 120 రూపీస్. చాలా చాలా బాగున్నాయి.
40 కలర్స్ ఉంది, 40.
ఓకే, ఇందులో 40 కలర్స్ అయితే ఉన్నాయంటండి. మనకు శారీ తీసుకున్నప్పుడు దానికి కుచ్చులు అయితే ఉండవు కదా కొన్నిటికి, ఇలాంటప్పుడు ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయి.
అదిగోండి. తర్వాత ఇది ఒక రకాలు ఉంది, ఇది ఒక రకాలు ఉంది.
చూసారా, నెక్స్ట్ కలర్ చూడండి. ఇందులోనే కొంచెం ఇది కలరా, ఇది తక్కువ కాస్టా ఇంకా సేమా?
తక్కువ కాస్ట్.
ఇది వచ్చేసి 120 రూపీస్.
120.
ఇదెంతండి?
ఇది 84 రూపీస్.
84 రూపీస్ మాత్రమే ఇది. కానీ సేమ్, ఎందుకంటే అంత డిఫరెన్స్ వచ్చింది మనకి ఇక్కడ. ఇది ఈ వర్క్ ఏంటండి?
ఇది జర్దోషి.
ఇది జర్దోషి వర్క్ రావడం వల్ల 120 రూపీస్.
ఇది ప్లేన్ వర్క్.
ఇది జస్ట్ ప్లెయిన్ థ్రెడ్ వచ్చింది కదా, అందుకని 80 రూపీస్.
అదిగా.
ఇదెంత?
ఇది 50 రూపీస్.
ఇది 50 రూపీస్. కాకపోతే ఇది కొంచెం చిన్న కుచ్చులు అయితే ఉన్నాయి. నాకు తెలిసి ఇదైతే చాలా నీట్గా ఉంది ఫినిషింగ్. అది పట్టు శారీస్కి చాలా బాగుంటుంది.
ఇది 20 రూపీస్.
వావ్, 20 రూపీస్. అంటే ఇక్కడ మోడల్ని బట్టి సైజులను బట్టి రేట్స్ అనేవి మారుతూ ఉన్నాయి మీరు గమనిస్తే. చూసారు కదా.
అదిగోండి, 20 రూపీస్.
ఇదెంతండి? ఇది 20 రూపీస్. ఇవి వచ్చేసి 20 రూపీస్. ఇవి 80. ఇది వచ్చేసి 120,
6. ఇది 50 రూపీస్.
50 రూపీస్. చాలా చాలా బాగున్నాయి.
ఇంకా బల్క్ ఎక్కువ క్వాంటిటీ తీసుకొని దాంట్లో ఎంత డిస్కౌంట్ ఉంది డిస్కౌంట్ చేసి ఇస్తా.
ఓకే, బల్క్లో తీసుకుంటే మనకి డిస్కౌంట్ అయితే ఇస్తారంట. నెక్స్ట్ ఇంకా
వస్తుంది అన్ని 40 కలర్స్.
ఇది చూసారు కదా, ఇవన్నీ కూడా 40 కలర్స్ అన్నమాట. మనం శారీ తీసుకుని మ్యాచింగ్కి ఇక్కడికి వచ్చేస్తే మనకు కావాల్సిన కుచ్చులన్నీ ఉంటాయండి. అంటే ఈ కుచ్చులు వేస్తే మన శారీ అనేది చాలా హైలైట్ అవుతుంది. కొన్ని కొన్ని శారీస్కి కుచ్చులు అనేవి రావు కదా పళ్ళు దగ్గర, ఈ కుచ్చులన్నీ తీసి వేసుకుంటే శారీ హైలైట్ అవుతుంది. చూసారు కదా, ఇవన్నీ 40 కలర్స్. చూసారు కదా, బ్లౌజ్ హ్యాంగింగ్స్ అన్నమాట. అంటే బ్యాక్ సైడ్ మనం తాళ్ళు కట్టుకుంటాం కదా, అవి అబ్బాయి ఎంత బాగున్నాయో కదండి. మనం టైలర్కి ఇచ్చిన వాళ్ళు ఇంత మోడల్గా అయితే స్టిచ్ చేయలేరండి వాళ్ళు. ఇలా రెడీమేడ్ ఒక రెండు తీసుకుని బ్లౌజ్ బ్యాక్ సైడ్ పెట్టుకుంటే అసలు చాలా బాగుంటుంది. ఎంత పడుతుందండి ఇవి?
ఇది 480 డజన్.
డజన్ వచ్చేసి 480 రూపీస్. ఇది మీకు మిషన్ అది మనకి స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి హోల్సేల్గా తీసుకుంటే చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తుంది.
ఇదిగోండి, ఇది ఒక రకాలు ఉంది.
వావ్, అందులోని ఇది ఒక కలర్ ముత్యాల వర్క్తో వచ్చినట్టు ఉంది. వావ్, చాలా చాలా బాగుంది. చూసారు కదా, ముత్యం వర్క్ అయితే వచ్చింది, అదిరిపోయిందండి ఇది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సిల్వర్ కలర్ ఉంది, పైన వచ్చేసి పర్ల్స్ వచ్చినాయి అనమాట. ఇలా పెట్టుకుంటే మన బ్లౌజే హైలైట్ అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవి ఎంత పడుతున్నాయండి?
ఇది 525 డజన్.
డజన్ వచ్చేసి 525. చాలా బాగుంది. ఇవన్నీ కూడా రెడీమేడ్ శారీ లేసెస్ అనమాట. ఇప్పుడు శారీ లేస్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదా, మనం శారీకి ఇలాంటి లేస్లు అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. మగ్గం వర్క్ లేసెస్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ ఆల్ కలర్స్ లేసెస్ అనమాట.
ఇదిగోండి, ఇది లెహంగా హ్యాంగింగ్.
ఇది వచ్చేసి లెహంగా హ్యాంగిల్స్. లెంత్ కూడా ఎక్కువ ఉంది, బాగా పర్ల్స్ వచ్చినాయి అనమాట. ఎంత పడుతుందండి ఇవి?
ఇది 450 జత.
జత 450 రూపీస్. చూడండి, ఇది వచ్చేసి పట్టు బార్డర్లు అనమాట. ఇవి మీటర్ లెక్కనైతే అమ్ముతారంట. ఎంత పడుతుందండి ఇది?
ఇది 80 rupees metre.
80 Metre వచ్చేసి 80 రూపీస్.
80 metre.
పట్టు బార్డర్లు అనమాట.
దానిలో 4 సైజెస్ ఉంది.
దీంట్లో 4 సైజెస్ ఉంటాయంట. చూడండి, పట్టు లేసుల్లోనే పట్టు బార్డర్లోనే 4 సైజెస్ అయితే ఉన్నాయి. ఇదొకటి ఇదొకటి చూసారు కదా, 4 సైజెస్ అయితే ఉన్నాయి. సైజుని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది.
ఒక్కొక్క సైజులే 12 12 కలర్స్ ఉంది.
ఒక్కొక్క సైజులో 12 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే, ఇవన్నీ కూడా sari back side tassels type అనమాట. హ్యాంగింగ్స్ టైప్ తగిలి పెట్టుకుంటాం కదా మనం, అవి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
తర్వాత ఇది డోరీస్,
ఇవన్నీ బ్లౌజ్ డోరీస్ అన్నమాట. ఇందులో కూడా సిల్వర్ ఉంది, అలాగే గోల్డ్ కలర్ కూడా ఉంది,
కాపర్ కలర్ కూడా ఉంది.
కాపర్ కూడా ఉందంటండి. ఇవి కూడా మీటర్ లెక్కన ఇస్తారా? మీటర్ లెక్కన ఇస్తారు. ఓకే
క్వాలిటీని బట్టి రేట్ ఉంది. 5 rupees metre, 10 rupees metre, 20 rupees metre అలా.
ఓకే, ఇవన్నీ కూడా బ్లౌజ్ బ్యాక్ సైడ్. ఓకే, డోరీ. ఇవేంటండి?
Hangings, blouse hanging.
hangings, Blouse hangings అన్నమాట. ఇవన్నీ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అసలు చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి శారీ లేసెస్. మనం అంటే ప్లెయిన్ శారీస్ తీసుకుంటాం కదా, దానికి బార్డర్లా జాయింట్ చేసుకుంటే శారీ అనేది హైలైట్ అవుతుంది. ఇవి బండిల్ మొత్తం ఉన్నా తీసుకోవచ్చు, లేదంటే మీటర్ లెక్క అయినా తీసుకోవచ్చు శారీ బండిల్స్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Gold and silver and copper colour కూడా ఉన్నాయి.
colours ఉంది. అది రెడ్, బ్లూ, గ్రీన్ అన్ని కలర్స్ ఉంది.
అన్ని కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. చూసారు కదా, ఇవన్నీ శారీ లేసెస్ అన్నమాట. ప్లెయిన్ శారీ తీసుకుని ఈ లేస్ యాడ్ చేసుకుంటే అసలు శారీ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ మల్టీ కలర్స్ అయితే ఉన్నాయి లేసెస్లో. ఇవి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. వావ్, ఇవి కొంచెం పెద్ద లేసులు అనుకుంటా, డబుల్ లైన్ ఉన్నాయి. హాఫ్ శారీకి అలాగే శారీస్ వేసుకుంటే బాగుంటాయండి. ఇవి చూసారు కదా, పర్ల్స్ వర్క్తో వచ్చింది. ఇవన్నీ లేసెస్ అన్నమాట. మీటర్ లెక్కన ఇస్తారు, అలాగే బండిల్స్ మొత్తం అయినా తీసుకోవచ్చు. మీరు హోల్సేల్గా కొంటే ఇంకా తక్కువ కాస్ట్కి అయితే వస్తుంది, అంటే కొంచెం డిస్కౌంట్ అనేది ఇస్తారు. చూసారు కదా ఎంత వెరైటీ ఉందో.
40 మీటర్.
ఈ బండిల్ మొత్తం 120 అంటండి, 40 మీటర్స్ వస్తుంది. ఇది మనం శారీ కన్నా వేసుకోవచ్చు, డ్రెస్సెస్ సైడ్న మనం బార్డర్లో అయితే యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
దాంట్లో ఇంకా తక్కువ కాస్ట్ అయితే 60, 50, 40 అలా కూడా వస్తుంది.
ఇందులో క్వాలిటీని బట్టి 60, 40 కూడా ఉంటాయంట బండిల్ మొత్తం.
అదే.
చూసారా, ఈ లేస్ 50 రూపీస్, బండిల్ మొత్తం 50 రూపీస్. చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంది. క్వాలిటీ కూడా ఇది బాగానే ఉందండి. ఇది వచ్చేసి 50 రూపీస్. ఇది చూసారు కదా, మల్టీ కలర్ లేస్, మీటర్ వచ్చేసి 120 రూపీస్. చాలా బాగుంది.
ఇంకా తక్కువ వెరైటీ అయితే 80 రూపీస్, 60 రూపీస్, 50 రూపీస్.
ఓకే, ఇది మీటర్ వచ్చేసి ఇది 120, మల్టీ కలర్ బార్డర్ అనమాట. ఇది వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. ప్లెయిన్ శారీ తీసుకుని దానికి బార్డర్ స్టిచ్ చేస్తే చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చండి మల్టీ కలర్ ఉండడం వల్ల. ఇది చూసారు కదా, మల్టీ కలర్ బార్డర్, ఇది బాగుంది. ఈ బార్డర్ చూసారు ఎంత బాగుందో, మగ్గం వర్క్ బార్డర్ అండి ఇది. ఇది వచ్చేసి ఎంతండి?
ఇది 750.
750. అంటే కొంచెం మోడల్ని బట్టి రేట్లు కూడా మారుతూ ఉంటాయి. మగ్గం వర్క్ బార్డర్ అనమాట ఇది. 9 మీటర్స్ ఉంటుందంట, శారీ మొత్తం సరిపోతుంది, పళ్ళు వరకు వస్తుంది. ఈ బార్డర్ చూసారా, ఇది వచ్చేసి 850 రూపీస్. బాగుంది మగ్గం వర్క్ బార్డర్. ఆల్రెడీ వీళ్ళ దగ్గర నేను ఈ బార్డర్ అనేది పర్చేస్ చేశానండి లాస్ట్ టైం వచ్చినప్పుడు, చాలా బాగా హైలైట్ అయింది. చూసారా, ఈ బార్డర్ వచ్చేసి 550. అంటే వర్క్ని బట్టి మనకి కాస్ట్ అనేది మారుతూ ఉంది. ఇది వచ్చేసి కొంచెం తక్కువ వర్క్ ఉండడం వల్ల 550కి వస్తుంది. ఇది కొంచెం హెవీ ఉంది కదా, అందుకని రేట్ అనేది మారిందండి. మీరు షాప్కి వచ్చి చూస్తే అసలు చాలా వెరైటీస్ ఉన్నాయి ఇలా వీడియోలో చూసే కంటే. ఇది చూసారు కదా ప్యాచెస్, ఇవంటే మనం బ్లౌజ్ హ్యాండ్స్కి ఫ్రంట్ డ్రెస్ ఫ్రంట్ అయ్యి స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ ప్యాచెస్ అనమాట రెడీమేడ్. అంటే కొన్ని కొన్నిసార్లు మనం వర్క్ చేయించిన వాటికి ఇలాంటి ప్యాచెస్ స్టిచ్ చేసుకుంటే బాగుంటాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి. గోల్డ్ ఉంది, అలాగే గ్రీన్, పింక్, మనకి ఏ కలర్ కావాలంటే అవి ఉన్నాయండి. ఇది చూసారు కదా, ఇది చూసారు కదా పికాక్ మోడల్ అయితే వచ్చింది. ఇవి హ్యాండ్స్కి స్టిచ్ చేసుకుంటే బాగుంటాయండి. అప్పుడప్పుడు మనం ఎప్పుడు మగ్గం వర్కులు చేయించుకోకుండా ఒక్కొక్కసారి ఇలా ప్యాచెస్ కూడా మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇందులో 80 డిజైన్స్ ఉన్నాయంట, చాలా మోడల్స్ ఉన్నాయి.
ఒక్కొక్క డిజైన్లో 12 12 కలర్ వస్తుంది.
ఒక్కో డిజైన్లో 12 12 కలర్స్ ఉంటాయంటండి. ఇవన్నీ ప్యాచెస్ అన్నమాట, చాలా బాగున్నాయి కూడా. లేసెస్ చూడండి మీరు, కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఏం లేదు, మనం శారీ తీసుకుని వచ్చి దానికి మ్యాచింగ్ ఇక్కడ మగ్గం వర్క్ది లేస్ అయితే తీసుకోవచ్చు.
ఇదిగోండి ఈ టైప్స్
ఇవన్నీ లేసెస్ అనమాట.
ఇప్పుడు రేట్ ట్రెండింగ్ ఉంది.
ఇది చూడండి ట్రెండింగ్ లేస్ అంట.
హోల్సేల్ లాగా
వావ్, చాలా బాగుంది ఇది. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. మీటర్ ఎంత పడుతుందండి ఇది?
ఇది 120.
మీటర్ వచ్చేసి 120. హ్యాండ్స్కి కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
ఇంకా దానిలో 60, 80, 50లో కూడా ఉంది క్వాలిటీ.
బాగుంది. ఓకే, ఇదైతే చాలా బాగుందండి. చాలా డిఫరెంట్గా ఉంది. ప్రజెంట్ ఇది ట్రెండింగ్లో ఉంది. మనకి ఇన్స్టాగ్రామ్లో అవి కూడా కనిపిస్తున్నాయి కదా ఇలాంటి లేస్లు. ఇక్కడ ఇలాంటి చోట్ల తీసుకున్నాయి ఇవి. చాలా బాగుందండి. మనకి మగ్గం వర్క్ కావాల్సిన మెటీరియల్ మొత్తం అయితే ఉంటాయి ఇక్కడ. కుందన్స్, ఈ బీడ్స్ అని. ఇది హెవీ బార్డర్ అనమాట. ఎంతండి ఇది?
ఇది 1250.
ఇది 1250 రూపీస్.
అదిగోండి ఇంకా హెవీ ఇది.
చాలా హెవీగా వచ్చింది ఈ బండిల్ అనేది. చూడండి, చాలా హెవీగా. అంటే పెళ్లి కూతుళ్ళకి అవి మనం మ్యారేజ్ సీజన్లో, వెడ్డింగ్ సీజన్కి వాళ్ళ శారీస్కి బార్డర్లు అనేవి స్టిచ్ చేస్తే బాగుంటుంది. మగ్గం వర్క్ కావాల్సిన మెటీరియల్ అంతా ఇక్కడ చాలా తక్కువగా వస్తుంది. జర్దోసి అనమాట ఇది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. గోల్డ్, కాపర్ అలాగే సిల్వర్.
యూట్యూబ్ बनावे बनाओ वीडियो बनाओ
చాలా వరకు మగ్గం వర్క్లు అంటే మనకి టైలర్ వాళ్ళందరూ, బొటిక్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడే పర్చేస్ చేస్తారు. ఈ థ్రెడ్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కావాల్సిన థ్రెడ్స్ కూడా ఇక్కడ ఉంటాయండి.
ఎక్కడ ఉంది?
వావ్, ఇది చాలా బాగుంది. ఈ హ్యాంగింగ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ హ్యాంగింగ్స్ అన్నమాట. చాలా బాగుంది చూసారా. ఈ బ్లౌజ్ హ్యాంగింగ్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ జెరీ థ్రెడ్స్. అవి నెంబర్లు అండి పైనవి,
ఇది కలర్ నెంబర్ వస్తుంది.
కలర్ నెంబర్ అనమాట అది.
అదిగోండి
ఓకే, మనకి ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ తీసుకోవచ్చు అనమాట.
ఇలా ఈ షేడ్ గోల్డ్ కావాలి కొన్ని.
ఓకే,
ఏది?
ఎందుకండి ఇది వాడతారు ఆయిల్.
ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేస్తారు కదా, అక్కడ స్ప్రే వాడతారంట, దానికి సంబంధించిన ఆయిల్ స్ప్రే అనమాట.
కొంచెం పెద్ద సైజు.
బొటిక్స్ వాళ్ళందరూ కూడా మెటీరియల్ ఇక్కడే తీసుకుంటారు మ్యాక్సిమం. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్లు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఈ షాప్లో ఉంటుందండి.
కుచ్చులకి.
ఏంటండి ఇవి?
పళ్ళు కుచ్చులు.
ఓకే, పళ్ళు కుచ్చులకి వేసుకుంటాం కదా.
ప్లెయిన్ శారీకి పళ్ళు కుచ్చులకి వేస్తారు కదా.
ఓకే,
దానిలో
అంటే ఇది ప్యాకెట్ మొత్తం తీసుకోవాలా, లూజ్ కూడా ఇస్తారా?
లూజ్ కూడా ఇస్తారు. మినిమం ఎంత కావాలో ఎంత ఇస్తారు.
గ్రాముల లెక్కనైతే ఇస్తారు, వెయిట్ లెక్కనైతే తీసుకోవాలి.
Minimum 10 gram, 20 gram, 40 gram, 50, 100 gram packet packet.
Okay,
దాంట్లో 120, 120 డిజైన్ ఉంది.
ఈ పళ్ళు కుచ్చులకి పెట్టుకుంటాం కదా సపోర్ట్గా, అవన్నమాట ఇవి. 120 వెరైటీస్ దాకా ఉన్నాయంట. సో కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదండి. ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇంకొక 20 మినిట్స్ వీడియో అయితే ఉంది. అది పార్ట్ 2 కింద నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే మీరు స్కిప్ చేస్తా చూసినట్లయితే ఇంత మంచి మంచి కలెక్షన్ అయితే మిస్ అవుతారు. అందుకనేసి 2 పార్ట్లుగా అయితే డివైడ్ చేశాను. రేపటి వీడియోలో ఏంటంటే మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసుకునే మెటీరియల్లో అలాగే బ్యాంగిల్స్, మనం థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకుంటాం కదా, దానికి కావాల్సిన మెటీరియల్ అంతా ఇదే షాప్లో ఉందండి. నేనైతే షాక్ అయ్యాను, చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది. రేపటి వీడియోలో అయితే పార్ట్ 2గా షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. Thank you for watching.